Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా ముప్పవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయ ఆవరణలో జరిగిన నియోజకవర్గ జయహో బీసీ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి టి కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ, వెనుకబడిన వర్గాల సమగ్ర అభివృద్ధి, పూర్తి స్థాయి సామాజిక న్యాయమే లక్ష్యంగా బీసీల సంక్షేమమే ఉమ్మడి కూటమి అజెండా ధ్యేయమని అన్నారు. అధికారంలోకి వచ్చాక బీసీ సప్లాన్ నిధులు బీసీల కోసమే వినియోగించేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడిని అతి దారుణంగా హత్య చేసినప్పుడు మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ ఊరు వెళ్ళాం అనమాట. ఆ బాధ ఎవరు కూడా చెప్పుకుంటే తీరేది కాదు. అది ఆ అమ్మాయి మనసుకి, అమ్మాయి చూసింది కాబట్టి ఆ అమ్మాయికే తెలిసింది అనమాట ఆ బాధ అంతా కూడా. ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఇలాంటి అన్నీ ఆగాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి వస్తేనే ఆగిద్దని ఆ అమ్మాయి చెప్పకనే చెప్పింది అనమాట. ఎందుకంటే మనం ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ చూసాం, చాలా మంది చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. దాదాపు 75 నుంచి 80 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పార్టీ మారలేదని కానీ, లేకపోతే ప్రశ్నించారని కానీ, వివిధ రకాలుగా పోరాడారని కానీ తెలుగుదేశం పార్టీ వైపు అని 75 మందిని హత్య చేశారు. కొన్ని వందల మంది, వేల మందిని దెబ్బలు తగలటం కానీ, కేసుల్లో ఇరికించడం కానీ ఇవన్నీ చేశారంటే ఈ టైంలో ఈసారి ఎంత పెద్ద ఎత్తున బీసీల మీద దాడి చేశారంటే ఎప్పుడు కూడా చేయనంత దాడి బీసీల మీద చేశారన్నమాట. ఇంకో పక్కన ఏం చెప్తున్నారంటే, మేము బీసీలకి చైర్మన్, కార్పొరేషన్ పదవులు ఇచ్చామని చెప్తున్నారు. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీలో, ఎందుకంటే నేను కూడా అక్కడ పనిచేశా కాబట్టి. ఏంటి మీకు చైర్మన్లు ఇచ్చారు కదా అని అడిగితే, చైర్మన్ పదవి మాత్రం ఇచ్చారు కానీ హక్కులు మాత్రం మా దగ్గర లేవని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. అదొకసారి మేము అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊరక ఒక గది, ఒక టేబుల్ చైర్ ఇచ్చారు కానీ ఒక కార్పొరేషన్ చైర్మన్ ఆ కులానికి సంబంధించిన ఒక్క మనిషికి లోన్ కానీ సహాయం చేయటానికి కానీ ఏ విధంగా కూడా కల్పించలేని పరిస్థితిని అక్కడ ఇచ్చారు. పేరుకి అలంకరణగా పదవులు ఇచ్చారు కానీ వాళ్ళు 10 మందికి సహాయం చేయడానికి ఏ ఒక్కరికి కూడా అవకాశం లేని పదవులన్నీ ఇచ్చి అలంకరణపాయంగా ఊరక చెప్పుకోవడానికి పదవులు ఇచ్చారు కానీ వాళ్ళకి ఏ విధంగా ఆ కులాన్ని 10 మందిని పైకి తీసుకురావడానికి ఉపయోగపడే పదవి మాత్రం కాదని చెప్పి చాలా మంది సోదరులు నాకు చెప్పడం జరిగిందనమాట.